Kasipeta స్వామి.
తీయాలి. స్మైల్ ఎత్తలేదా కలర్ని? చూస్తున్నారు కదా, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంటి ముందు రంగుల లోగిలి, రంగురంగుల ముగ్గు ఈ నూతన సంవత్సరం. సో అందరికి కూడా, అందరి జీవితాల్లో కూడా నూతన సంవత్సరం వెలుగులు వెలుగులు నింపాలని ఈ కాసిపేట స్వామి కోరుకుంటుండు. మీరు కూడా మంచి మంచిగా ఇంటి ముంగట ముగ్గులు వేసుకోండి, సంతోషంగా హ్యాపీగా ఉండండి. 2024 సంవత్సరం చూడండి, చూస్తూనే ఉండండి. కాసిపేట స్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఉంటా మళ్ళా. కాసిపేట స్వామి.
నీ ఆకిలి నిండింది కావాలి, ఫుల్ పర్మిషన్ కావాలి. ఆకిలి నిండింది కావాలి. అట్లా కాదు, ఈయన అడిగితే ఇక్కడ చెప్తే కిందికి రాయాలి, మీదికి రాసి. ఎట్లయితే ఏంది, నీ ఆకిలి అయితే నిండుతుంది మనవరాని రాసి, అందుకే ఫుల్ పర్మిషన్ అన్నావు.